కర్నూలు జిల్లా ఆదోని పట్టణం బావాజీపేట రెండవ వార్డు నందు ముద్ద వినాయక మిత్రమండలి పదహారవ వార్షికోత్సవం జరిగింది. విలేకరుల సమావేశంలో బి వెంకటేష్ మాట్లాడారు.
వక్రదంతాయ ధీమహి తన్నో రుద్ర తన్నో విష్ణు ప్రచోదయాత్. విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
వార్డు బావాజీపేట నందు శ్రీ ముద్ద వినాయక మిత్ర మండలి పదహారవ వార్షికోత్సవం శుభ సందర్భంగా ఆదోని వాసులకు మరియు బావాజీపేట వాసులకు వినాయక చవితి శుభాకాంక్షలు. ఆ విఘ్నేశ్వరి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఆదోని పట్టణ ప్రజలపై మరియు బావాజీపేట పేద వృద్ధుల అందరికీ ఆ విఘ్నేశ్వర ఆశీస్సులు ఉండాలని మనసారా కోరుతున్నాను. నా పేరు వెంకటేష్, మా నాన్న మాజీ కౌన్సిలర్ పి తిమ్మప్ప. మరియు ముందు ముందుగా వినాయక చవితి అంటేనే గత రెండు నెలలుగా ఎంతో యువత అంతా ఎంతో కృషి చేస్తూ ఎంతో మందికి చందా అడిగి ఎంతో ఆనందంగా చేసుకునే పండుగ ఈ ఐదు రోజుల పండుగ వినాయక చవితి. కాబట్టి ఎలాగైతే ముందుగా అనుకున్నారో ఈ ఐదు రోజులు అలా- అలాగే జరిపించి మనసారా నిమజ్జనం చేస్తూ అందరూ సుఖ సంచ స- సంతోషాలతో ఇంటికి చేరాలని మనసారా కోరుతున్నాను. అలాగే మన బావాజీపేటలోని ఎలాంటి సమస్యనైనా, విద్యుత్ సమస్యనైతేమే కానీ, నీటి సమస్య అయితేమే కానీ, ప్రతి సమస్యను మా దృష్టికి తీసుకొస్తే మాకు వెంటనే మేము అధికారుల దృష్టికి తీసుకెళ్లి వాటిని పరిష్కరిస్తామని కోరుతున్నాము.
గణపతి పండుగ ప్రతి ఒక్కరూ బాగా జరుపుకోవాలని నేను
ఈ యొక్క గణపతి పండుగ ప్రతి ఒక్కరూ సుఖ సంతోష సంతోషాలతో జరుపుకోవాలని మనసారా కోరుతున్నాను.
మీ పేరు?
నా పేరు బి వెంకటేష్, రెండో వార్డు బావాజీపేట.